జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. డిస్టిక్ న్యూస్. నర్సీపట్నంలో గురు పౌర్ణిమ అన్న సమారాధన. అప్పర్ ప్రైమరీ స్కూల్లో లాంగ్ నోట్ బుక్స్ పంపిణీ. చెన్నై విజయవాడ క్లబ్ జత కలిసే జత కలిసే. నల్గొండలో వివిధ సేవా కార్యక్రమాలు. డిస్టిక్ న్యూస్. నర్సీపట్నంలో గురు పౌర్ణిమ అన్న సమారాధన. నర్సీపట్నం శ్రీ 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 వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో జూలై 10 లక్ష్మీవారం గురు పౌర్ణమి సందర్భంగా హోమం చేసి అనంతరం మధ్యాహ్నం 12:30 పేదలకు అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. 1 VASAVI CLUB నర్సీపట్నం పిఎస్టీలు, 2 కీర్తిశేషులు సుతాపల్లి నరసింహమూర్తి కుమారుడు శ్రావణ్ చైతన్య, 3 పెనుగొండ రమేష్, 4 తివ్వావి భాగమతి లక్ష్మి, 5 ఊడా వెంకటరమణమూర్తి కుటుంబ సభ్యులు, 6 ఊడా బంగారరాజు, 7 లిచెన్న హరికృష్ణ, 8 రాజమండ్రి వాస్తవ్యులు ఊడా స్వర్ణ అమ్మగారు నాన్నగారు, 9 గుంటూరు వాస్తవ్యులు లివెచ్చ వీరేంద్ర కుమార్ తరపున శ్రావణి దంపతులు ఈ పూజా కార్యక్రమం అన్నదానానికి సహకరించారు. అప్పర్ ప్రైమరీ స్కూల్లో లాంగ్ నోట్ బుక్స్ పంపిణీ. V216A జిల్లా సరస్వతి పథకంలో భాగంగా వచ్చిన బుక్స్ను VASAVI CLUB నర్సీపట్నం గబాడా యూపీ స్కూల్లోని విద్యార్థులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి Vasavi club IPC member Uda Ramu, Vasavi club పిఎస్టీలు పాల్గొన్నారని Vasavi club Narsipatnam president Nalam Ramesh Kumar, secretary Kedar Shetty Bangaru Shetty, treasurer Tatikonda Hemanth తెలిపారు. చెన్నై విజయవాడ క్లబ్ జత కలిసే జత కలిసే. V203A జిల్లాలోని Vasavi club Vanitha Vijayawada president Sudharani బృందం జూలై 5వ తారీఖు చెన్నైకి వెళ్లి చెన్నైలో Vasavi club Maitri Anna club president Yamini, Chennai ZC Lakku Sridhar Gupta, ఇతర వాసవియన్లు జత కలిసే జత కలిసే ప్రోగ్రాంలో భాగంగా కలిశారు. మేమంతా కలిసి వాసవి అమ్మవారి గుడిలో దర్శనం చేసుకుని ఇరువురు కార్యక్రమాలను చర్చించుకున్నాం. ఈ సందర్భంగా జత కలిసే జత కలిసే కార్యక్రమం చైర్మన్ చందా శ్రీధర్ రెండు క్లబ్బులను అభినందించారు.
నల్గొండలో వివిధ సేవా కార్యక్రమాలు. జూలై 8న V104A జిల్లా గవర్నర్ రాచకొండ విజయలక్ష్మి నల్గొండ పట్టణంలో Vasavi club senior citizen couples Nalgonda పరిధిలో అధికార పర్యటన జరిపారు. ఈ కింది సేవా కార్యక్రమాల్లో గవర్నర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పర్మనెంట్ ప్రాజెక్టులో భాగంగా శ్రీ శ్రీ అన్నపూర్ణ ARYA VYSYA నిత్యాన్నదాన సత్రంలో దాత మురారిశెట్టి రాంబాబు సహకారంతో బీరువా వితరణ, నిరుపేదలకు పెన్షన్ అందజేశారు. నిత్యావసర సరుకులు పంపిణీ, పేపర్ బాయ్కి సన్మానం, మున్సిపల్ కార్మికులకు సన్మానం చేశారు. ఈ సందర్భంగా గవర్నర్కి సరస్వతి పథకం దరఖాస్తు అందజేశారు. కార్యక్రమంలో రాచకొండ విజయలక్ష్మి, క్యాబినెట్ సెక్రటరీ బుక్కుమల్ల కృష్ణ, కోశాధికారి వేంపాటి శబరినాథ్, వైస్ గవర్నర్లు Veerelli Satish Kumar, Tallapalli Ramu, region chairperson region 3 Kommirishetti Ramadevi, RC Gubba Satyanarayana, zone chairperson Gajavelli Sattaiah, Gubba Leelarani, senior citizens couples Nalgonda అధ్యక్షులు గజవెల్లి ప్రసన్న, సెక్రటరీ వనమా పద్మ, పూర్వ అధ్యక్షులు వనమా మనోహర్, క్లబ్ సభ్యులు సోమ చంద్రశేఖర్, శ్రీ శ్రీ అన్నపూర్ణ ARYA VYSYA నిత్యాన్నదాన సత్రం చేరుగట్ట అధ్యక్షులు రంగా సీతయ్య, సత్రం కార్యదర్శి, కోశాధికారి, సత్రం ట్రస్ట్ సభ్యులు, ఇంకా క్లబ్ బండారు సురేష్ కుమార్ హాజరయ్యారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.